నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ యువరాజు వచ్చి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. వివరాలేకి వెళితే దుబాయ్ యువరాజు Sheikh Hamdan bin Mohammed bin Rashid Al Maktoum మరొకసారి వార్తల్లో నిలిచారు. ఓ రెస్టారెంట్ను సందర్శించిన ఆయన అక్కడ ఉన్న వారందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. వారందరి బిల్లు చెల్లించి ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా నెటిజన్లు ఆయన పైన ప్రశంసల జల్లు కురిపిస్తూ ఉన్నారు. షేక్ హమ్దన్ బిన్ మహమ్మద్ను ముద్దుగా ఫాజా అని పిలుస్తూ ఉంటారు. అరబిక్ భాషలో ఫాజా అంటే కానీ సహాయం చేసేవాడు అని అర్థం. అబుదాబి యువరాజుతో కలిసి షేక్ హమ్దన్ స్థానిక మాల్లో ఉన్న ఒక ఖరీదైన రెస్టారెంట్ లా మాషన్ అనీకు వెళ్లారు. ఆయన వెంట కొంతమంది స్నేహితులు, సన్నిహితులు మాత్రమే వచ్చారు. యువరాజుల రాకను గమనించిన అక్కడ ఉన్నవారు ఎంతో సంబరపడ్డారు. ఇందుకు సంబంధించిన ఒక వీడియోను ఒక మహిళ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. యువరాజు రాక మరిచిపోని అనుభూతిని మిగిల్చిందని పేర్కొన్న ఆమె రెస్టారెంట్కు వచ్చిన వారి బిల్లులన్నీ ఆయనే చెల్లించినట్లు చెప్పారు. ఆ మొత్తం ఆరు నుంచి ఏడు లక్షల వరకు ఉంటుందని చెప్పే అంచనా. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజ కుటుంబం తీరు అద్భుతంగా ఉందని చెప్పేసి కొందరు పేర్కొనగా, దాతృత్వంలో తండ్రి షేక్ మహమ్మద్ వారసత్వాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారని చెప్పి అనేక మంది పోస్టులు పెడుతూ ఉన్నారు. దుబాయ్ యువరాజుగా షేక్ హమ్దన్ గారు రెండు వేల ఎనిమిదిలో నియమితులయ్యారు. అంతకుముందు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు డిప్యూటీగా కొనసాగారు. కవిత్వం, సాహస క్రీడలపైన మక్కువ చూపే ఆయన పర్యావరణంతో పాటు దాతృత్వ కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.